కూడా అయింది కదా, అరెస్టు జైలు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయిదే ఉంది, అమ్మాయి పెళ్ళయింది, విడాకులు కూడా తీసుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి I love you చెప్పింది, అవతలోడు I love you చెప్పాడు, ఈ అమ్మాయి చెప్పింది.
హ్మ్.
అంతకు ముందే రేప్ చేశాడు అంటది, అది రేప్ కాదు,
హ్మ్. అమ్మాయి ఇష్టపడే వచ్చింది.
అమ్మాయి ఇష్టపడే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఇష్టపడే వస్తే పడుకోవడానికి ఈడేమన్నా మన్మధుడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఏదైనా మన్మధుడా ఎగబడి రావడానికి?
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అప్పుడు హనీ ట్రాప్ చేసింది. ఎవడు పడమన్నాడు నిన్ను?
హ్మ్.
ఎవడు పడమన్నాడు నిన్ను? ఇప్పుడు పెట్టావు కేసు, ఆ రోజు పెట్టాను, ఏదో నన్ను అమ్మాయి ఎండబడుతుంది అప్పుడు నువ్వు అప్పుడే శ్రీరామచంద్రుడు అయ్యేవాడు, తాటకిని అడ్డుగట్ట చేసినటువంటి శ్రీరామచంద్రుడు అయ్యేవాడు, అంతే కదా.
అవును. అదే కదా! హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ వీడియోలన్నీ అమ్మాయి తీసుకుంది.
హ్మ్.
పోనీ ఎవరికి తెలియదా? ఇక్కడ మేనేజ్ ఎక్కడ ఫెయిల్ అయ్యిందంటే టీడీపీ వాళ్ళు అయితే ఆదిమూలం జాగ్రత్తగా మేనేజ్ చేసుకున్నాడు, తర్వాత నజీర్ జాగ్రత్తగా మేనేజ్ చేసుకున్నాడు, పార్టీ వెనక నుండి సపోర్ట్ చేసింది, జాగ్రత్తగా సెటిల్ చేసుకున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 సైలెంట్ అయి ఇంక అయిపోయిందది. హ్మ్.
ఇక్కడ అట్లా సెటిల్ చేసుకోవడం జాతకాల.
హ్మ్.
అది మరి లోపం పార్టీదా?
హ్మ్.
ఎందుకంటే ఆయన ఎవరో తాళ్ళూరు రాము చూశాడట, ప్లస్ నానాజీనో పంత తాతాజీనో సంథింగ్ ఆయన చూశాడట.
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు ఫోన్లో మాట్లాడిని కూడా అమ్మాయి పెడుతుంది.
హ్మ్. అదే. హ్మ్.
అంటే పార్టీకి ముందే తెలుసు.
అది. హ్మ్.
ఇప్పుడు పవన్నే పాడగొట్టి పాడు చేశారు.
హ్మ్.
పవన్ ఇట్లాంటి ఇష్యూలో ఏమనాలా? తెలుగుదేశం ఎంత హుందాగా ప్రవర్తించింది, జ వైసీపీకి జాతకాల.
హ్మ్.